నమస్కారం.
ఎక్కడ మీది?
తేలుకుట్ల గ్రామం, గురజాల మండలం, పల్నాడు డిస్టిక్.
తేలుగుట్ల పల్నాడు.
ఇప్పుడు మీరు మీ తోటలో వసుధ స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఆరు రోజులు అవుతుందన్న.
ఆరు రోజులు అవుతుంది. మీది ఎక్కడన్నా?
నా పక్క చేనన్న.
మీ పక్కన కానిగట్టు. సో ఇప్పుడు వసుధ స్ప్రే చేయడం మీరు గమనించారుగా, వసుధ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏమొచ్చిందో పక్కా సమాచారం చెప్పండి నాకు.
చేను నలుపు వచ్చిందన్న.
కొట్టాక నలుపు వచ్చింది,
మెత్తం గ్రోత్ ఇగురు వచ్చింది బాగా.
మంచి గ్రోతింగ్ వచ్చింది,
చిన్న చిట్టాకు పడింది చేను అంతా, బాగా పూత వచ్చింది.
పూత దిగుతుంది అంటే మీరేం గమనించారన్న?
అంతేనన్న.
అయితే ఇగురు వచ్చింది,
ఇగురు వచ్చింది బాగా, చిట్టాకు బారింది, ఫ్లవరింగ్ వచ్చింది.
ఫ్లవరింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది.
అవును,
పూత రాలి ప్రాబ్లం ఏమైనా కంట్రోల్ అయిందా?
డ్రాప్ చేస్తాం.
పూత కంట్రోల్ ఉందన్న, చాలా వరకు కంట్రోల్.
పూత రాలటం అనే ప్రాబ్లం లేదు. ఇప్పుడు వసుధ అనే ప్రొడక్ట్ కొట్టుకోవచ్చు అంటారా?
కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు అన్న.
ఎంత పడింది ఎకరానికి మీకు?
ఇది ఆరు వందలు పడింది అన్న.
ఆరు వందలకి ఈ రిజల్ట్ అంటే తక్కువ రేట్ అంటారా, ఎక్కువ రేట్ అంటారా?
చాలా తక్కువ రేట్ అన్న, చాలా చేసుకోవచ్చండి ధైర్యంగా.
తక్కువ రేటు. రైతులు స్ప్రే చేసుకుంటే మంచిగా ఉంటుందా ధైర్యంగా? మీరన్నా మీకు ఎట్లా అనిపించింది?
బాగానే రిజల్ట్ బాగానే ఉంది అన్న.
బాగానే వాడుకోవచ్చు అంటారు.
వాడుకో.